సీత, నువ్వు వస్తావని నాకు తెలుసు.
నేను వచ్చిన పని కానిస్తే నేను పోతా. ఇంటికాడ బిడ్డ ఒక్కతే ఉంది.
సీత, నాకన్నా ఎక్కువ తొందరపాటు నీకే ఉన్నట్టుంది. నాకు తెలుసు సీత.
అవును, తొందరపాటే, కానీ నీ దగ్గరికి రావాలని కాదు. నీ నుండి ఎంత తొందరగా బయటపడతానా, నా బిడ్డని ప్రాణాలతో ఎంత తొందరగా కాపాడుకుంటున్నా అని తొందరపడచ్చిన అంతే.
అయినా నాకెందుకులే, నాకు కావాల్సింది నేను తీసుకుంటే అయిపోద్దిగా. ముద్దుతో స్టార్ట్ చేస్తా. ఆ? ఇందాక నేను ముద్దు పెట్టుకున్నది ఈ మెత్తనా? ఏది నా సీత?